నంద్యాల ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి కుటుంబంపైన సొంత పార్టీ నాయకుడే తిరుగు బావుటా ఎగరేశాడు. వచ్చే ఎన్నికల్లో స్థానిక నాయకులకే నంద్యాల టికెట్ కేటాయించాలని డిమాండ్ చేస్తూ నంద్యాల మండలం జడ్పీటీసీ సభ్యుడైన గోకుల్ కృష్ణారెడ్డి ఆత్మగౌరవ యాత్రను చేపట్టారు. నంద్యాల పట్టణంలో ఆత్మగౌరవ యాత్ర చేపట్టిన గోకుల్ కృష్ణారెడ్డి ఈసారి స్థానికులకే నంద్యాల ఎమ్మెల్యే టికెట్ కేటాయించాలని పరోక్షంగా ఎమ్మెల్యే శిల్పారవికి వ్యతిరేకంగా యాత్ర చేస్తున్నారు. గత కొంతకాలంగా ఎమ్మెల్యే శిల్పారవికి జడ్పీటీసీ సభ్యుడు గోకుల్ కృష్ణారెడ్డికి విభేదాలు ఉన్న నేపథ్యంలో ఈ ఆత్మగౌరవ యాత్ర ప్రాధాన్యత సంతరించుకుంది. అయితే గోకుల్ కృష్ణారెడ్డి చేపట్టిన యాత్రకు అనుమతి లేదంటూ పోలీసులు అడ్డుకున్నారు. దీంతో కొద్దిసేపు ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. దీంతో తన కార్యాలయానికి తిరిగి వెళ్లిన గోకుల్ కృష్ణారెడ్డి అక్కడే దీక్షను చేపట్టారు. స్థానికేతరులు తనపైన కక్ష కట్టి పోలీసులను అడ్డుపెట్టుకుని యాత్రను అడ్డుకోవాలని చూస్తున్నారని గోకుల్ కృష్ణారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఇకపైన స్థానికుల ఎదుగుదలను ఎలా ఆపుతారో చూస్తానని సవాల్ విసిరారు. ఎవరి బెదిరింపులకు భయపడేది లేదని, రెచ్చగొట్టే రాజకీయాలు చేస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. స్థానికేతరులు వాళ్ళ వ్యాపారాల కోసం రాజకీయంగా స్థానికులను వాడుకుంటున్నారని పరోక్షంగా ఎమ్మెల్యే శిల్పారవి కుటుంబంపైన విమర్శలు చేశారు. నంద్యాలలో ఇకపైన స్థానిక నాయకులు కావాలో స్థానికేతరులు కావాలో తేల్చుకోవాల్సిన సమయం ఆసన్నమైంది అంటూ గోకుల్ కృష్ణారెడ్డి అన్నారు.
ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం మీకు అందరికీ తెలిసిందే. నేను నిన్న ప్రెస్ మీట్లో ఇవ్వడం జరిగింది. ఈరోజు స్థానికేతులు మా మీద పగబట్టి, పాపం పోలీస్ వారిది ఏం తప్పు లేదు, వాళ్ళపైన ప్రెషర్ తెచ్చి ఆపండి ఆపండి ఆపండి. ఏంది ఆపేది? సునామీని ఆపగలుస్తారా? సునామీని ఆపగలుస్తారా? స్థానికులకు స్థానికేతులకు డిఫరెన్స్ లేదా? ఉంది. ఎన్ని రోజులు నలుపుతారు మీరు స్థానికులను? నలిపి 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 కొట్టి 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 లాస్ట్కు రివర్స్ అయితే ఎట్లుంటుందో రాబోయే రోజుల్లో మీరు చూడబోతున్నారు. మీరు చేసే ప్రతి ఒక్క దానికి మేము వత్తాసు పలుకుంటా ఇన్ని రోజులు మీ కుటుంబాన్ని మేము మోసి మోసి ఈరోజు మేమంటే మాకు ఫోన్లు చేసి బెదిరియడాలు. ఎవరిని బెదిరిస్తావు నువ్వు? మేము బెదిరిస్తే నువ్వు ఎక్కడికి పోతావో, నీ ఎమ్మడున్న జనాలు ఎక్కడికి పోతారో ఒకసారి ఆలోచన చేసుకో. మాకంటే బెదిరించేటోళ్ళు ఎవరు లేరు. మేము అన్నీ మానుకొని చాలా శాంతయుతంగా ప్రజాసేవకై దిగి ప్రజల్లోకి పోయి ప్రజల మధ్యలో ఉండాలని కోరుకుంటున్నాము. కాబట్టి ఇంత శాంతియుతంగా జరుగుతూ ఉంది. మేమే రెచ్చగొట్టదలిచి మేము కూడా రాజకీయం దలిచి చేయదలిస్తే అది ఎక్కడికో పోతుంది. దయచేసి ఆ సంస్కృతిని మళ్ళీ ఇక్కడికి తీసుకురావద్దని కోరుతున్నాను. మీరు ప్రతి ఒక్కదానికి ఫ్రాక్షన్ చేస్తాము, పాకిస్తాన్ ఇండియా ఇంకొకటి ఇంకొకటి అని మీరు ఏదో ఇక్కడ లోకల్గా మా జనాన్ని రెచ్చగొట్టి మీరు ఏదో మాట్లాడదలిచినారు. వాటికి అన్నిటికి కూడా సమాధానం చెప్పే రోజు దగ్గర పడింది. చెప్తాను కూడా. మీరు ఎంతవరకు ఆపుతారు, నువ్వు ఎంత ఆపితే నాకు అంత బలం పెరుగుతుంది. బాగా గుర్తుపెట్టుకో. నువ్వు ఆపే కొద్దీ నా బలం రెట్టింపు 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 అయి ముందరకు వస్తే దాన్ని తట్టుకోగల శక్తి మీకుందా అని అడుగుతున్నాను.
ఈరోజు మన ప్రభుత్వం చేసే ఎన్నో కార్యక్రమాలు ఎంతో విజయవంతంగా జరుగుతున్నాయి, అన్ని జరుగుతున్నాయి. మీరు మీ ఇష్టానికి చేస్తారా? ఎవరడ్డా ఇది? ఏమన్నా మీ ఏమన్నా పుట్టి పెరిగిన ఊరా, లేకుంటే మీరు ఏమన్నా ఈడ చేసి చెందినారా? వచ్చి రావడము, వ్యాపారాలు చేసుకోవడము, రాజకీయం చేయడము, అందరిని ఎత్తిన రుద్దడము, పోవడము, ఎన్ని రోజులు భరిస్తాం ఇది? స్థానిక స్థానికులారా మీరందరూ కూడా ఆలోచన చేయండి. మనకు ఇదే విధంగా వాళ్ళు మన పైన ఇవన్నీ రుబ్బి మనల్ని.